పంక్చువాలిటీ ఒకటి, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఒకటి ఖచ్చితంగా అమలు చేయాలి, అలవర్చుకోవాలి. ఎందుకంటే చాలా మంది పెద్దలు వాటితోటే పైకి వచ్చారు. చాలా మంది పెద్దల జీవితాలు మీకు ఇన్స్పిరేషన్ ఇస్తాయి. వాళ్ళ జీవితాలను చదవండి, వాళ్ళు ఏ విధంగా పైకి వచ్చారో తెలుసుకోండి. చిన్న చిన్న ప్రతి పెద్ద కంపెనీ కూడా ఒక చిన్న నడకతోటే ప్రారంభమైంది. ప్రతి వాడి జీవితంలో పెద్దగా ఎదిగిన వాళ్ళందరూ కూడా కింద స్థాయి నుంచే వచ్చారు. అలాగే మరి ఇంకొక ఆలోచన కూడా పెద్దలు శ్రీకృష్ణదేవరాయలు గారు మన పార్లమెంట్ సభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు, వారు మేము కూడా ఒక ఆలోచన చేస్తున్నాము. ఇక్కడ కొన్ని ఇండస్ట్రియల్ సెజ్లు తీసుకురావాలని, తద్వారా మరి ఇక్కడ లోకల్గా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. మరి కేవలం 2.5-3 నెలల మధ్యనే అయింది. మేము కూడా అవగాహన పెంచుకొని ఇక్కడ ఏం చేయాలి, ఏ అవకాశాలు ఉన్నాయి అని చెప్పి స్టడీ చేసిన తర్వాత మరి అన్ని విధాలుగా ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాబోతా ఉన్నాయి. భవిష్యత్తులో ఇక్కడ టూరిజం కానీ, సెజ్ల ద్వారా ఉద్యోగ అవకాశాలు కానీ పెంపొందే దిశగా తెలుగుదేశం పార్టీ కృష్ణదేవరాయలు గారి నేతృత్వంలో నేను పనిచేస్తున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుతూ, మరి ఈ కార్యక్రమం కానీ మీ టాలెంట్ కానీ మిమ్మల్ని ముందుకు తీసుకుపోతుంది. ఇక్కడే ఉంటే ఇక్కడ సపోజ్ చెక్ పోస్ట్ లో ఉద్యోగం చేస్తానంటారు, మార్కెట్ యార్డ్ లో చేస్తానంటారు, సబ్ స్టేషన్ లో చేస్తామంటారు, లేకపోతే కొన్ని హాస్టల్స్ లో, స్కూల్స్ లో టెంపరీ ఉద్యోగాలు చేస్తా ఉంటారు. ఇది కాదు, ఒక కంపెనీలో మీరు ట్రైన్ అయితే తర్వాత మీకు అక్కడ ఉన్న పరిచయాలు కానీ, మీ నైపుణ్యం కానీ మీ భవిష్యత్తుకు బాటలు వేస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి పోయి మన కాళ్ళ మీద మనం బతకాలి, ఇంట్లో తల్లిదండ్రులకి భారంగా ఉండకూడదు అనే ఒక ఆలోచన చేయండి. ఆ తర్వాత మీరు మీ కుటుంబాల్ని మరి ముందుకి తీసుకునే అవకాశాలు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. 220 పైగా IT కళాశాలను తీసుకొచ్చినప్పుడు అసలు ఇంతమంది విద్యార్థులు ఎక్కడా ఏంటి అన్నారు. రాబోయే భవిష్యత్తు అవసరాల్ని ఆయన ముందుగానే పసిగట్టి ఆ రోజు 220 పైగా ఇంజనీరింగ్ కళాశాలలు తీసుకుని వస్తే సామాన్యుడికి అందని ఇంజనీరింగ్ విద్య ఆ రోజు మరి ఈ రోజు పల్లె పల్లెల్లో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఆ విద్య అందుకునే అవకాశం వచ్చిందంటే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మొన్న లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రను మొదలుపెట్టినప్పుడు నడుస్తూ యువత కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా గమనించారు. అందుకే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్తా ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలి అంటే ముందు సెన్సస్ సేకరించే కార్యక్రమాన్ని మొదటి సంతకంలో ఐదిట్లో కూడా పెట్టడం జరిగింది. ఎవరికి ఏ రంగంలో ఎక్కడ ఎంతమంది ఉన్నారు, ఏ రంగంలో ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఏ స్కిల్లో మనం తర్ఫీదు ఇవ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి అనేది ఒక భాగంగా ముందుగా గణాంకాలు సేకరించే పనిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందులో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర యువత కోసం 20 లక్షల, ఇక్కడ మీరు స్పష్టతని గమనించాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నారు. మీరు కేవలం ఉద్యోగాలని అపోహపడద్దు, ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ కల్పించే బాధ్యతని రాబోయే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ తీసుకుంది. ఆ దిశగా మరి ఆలోచనలు చేస్తుంది, త్వరలోనే ప్రారంభమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మన ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, 10,000 12,000 వస్తే చాలు ఇక్కడే పని చేసుకొని ఇక్కడే ఉండాలని ఆలోచన చేస్తా ఉన్నారు. మీ భావం నుంచి బయటికి రండి. ముందు మీ కాళ్ళ మీద మీరు నిలబడి బతకడానికి ఎక్కడైనా సరే ఉద్యోగం చేసి 10,000, 12,000, 15,000 మీరు సంపాదించుకుంటే మరి యువతకి స్ఫూర్తి స్వామి వివేకానంద. వివేకానందుడి గురించి గోవిందరెడ్డి గారు బాగా డీప్గా స్టడీ చేశారు. కాకపోతే నాకంత స్టడీ చేసిన జ్ఞానం లేదు, సమయం లేదు. కాబట్టి చిన్నప్పుడు చదువుకున్న రెండు విషయాల్లో వివేకానంద గారు యువతకు స్ఫూర్తి అన్నారు. మొదటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి కూడా వివేకానందుడు అంటే ఆ పేరంటేనే ఒక రకమైన ఎమోషన్. అందుకే నా కొడుక్కి వివేకానంద రెడ్డి అని పేరు పెట్టుకున్నా.
మా మామయ్య గారు సాయి భక్తుడు కాబట్టి ముందు ఒక సాయి అని తగిలించి సాయి వివేకానంద రెడ్డిగా మార్చాడు. ఒక ప్రేరణ, ఒక పిలుపు, ఒక ఎమోషన్స్, ఇవన్నీ అంటే అన్నమాట. అలాగే ఒక నినాదం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నది తెలుగుదేశం పార్టీ మరి ఆవిష్కర్త స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. సమాజాన్ని దేవాలయం తోటను, ప్రజలని దేవుళ్ళగాను మరి తలచిన మహోన్నతమైన వ్యక్తిత్వం అన్న ఎన్టీ రామారావు గారి సొంతం. అదే బాటలో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. అలాగే అనేక సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది రాజకీయ వేదిక కాదు, కానీ కొంతమంది రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా మరి కొంతమంది తీసుకున్న మంచి నిర్ణయాలు తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తుకి మరొక మంచి చేయాలి. ఈ రోజు ఒక మంచి చేసిన వ్యక్తిని ఇక్కడ సత్కరిస్తే అది కొంతమందికి మళ్ళీ స్ఫూర్తినిస్తుందని చెప్పి ఒక తొలి అడుగు. మాచర్ల వెనుకబడిన ప్రాంతం. ఈ వెనుకబడిన ప్రాంతంలో కూడా చాలా మంది నిరుపేదలు కూడా వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కడుపు కట్టుకొని వాళ్ళు ప్రయోజకులు కావాలని వాళ్ళ భవిష్యత్తు పట్ల ఎన్నో ఆశలు పెట్టుకొని చదివిస్తా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే సరి అయిన అవగాహన లేక చాలా మంది కూడా చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా మరి పల్లెటూర్లకి తమ ఇంటికి పరిమితం అవుతా ఉన్నారు. సరే, IT రంగంలో అంటే చదువుకున్న విద్యార్థులు కాలేజ్ క్యాంపస్లో సెలెక్ట్ అవుతున్నారు. మిగతా డిగ్రీ వరకు చదివిన విద్యార్థిని విద్యార్థులందరికీ ఎక్కడ అవకాశాలు ఉంటాయో తెలియక కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇటువంటి చర్చ వచ్చిన సందర్భంలో మరి ఈ జాబ్ మేళా నిర్వాహకులు రామా టాకీస్ జానీబాబు గారు, అలాగే వారి సోదరులు నిజాం మ్యాన్ పవర్ జానీ గారు, షేక్ జానీ బాషా గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు కిడ్స్ కాలేజ్, సినర్జీ మురళీ గారు, లీలా శివప్రసాద్ గారు, మరి హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ అన్ని కంపెనీల వారికి కూడా ముందుకు వచ్చినందుకు నేను ముందుగా నిర్వాహకులకు, ముందుకొచ్చిన అన్ని కంపెనీల హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ గెస్ట్కి అందరికీ ముందుగా కృతజ్ఞతలు.